కరువుకు నిలయంగా ఉన్న అనంతపురం జిల్లాలో రైతాంగ సమస్యల పరిష్కారానికి అనంత వెంకటరెడ్డి చేసిన కృషి మరువలేనిదని పలువురు నాయకులు తెలిపారు. అనంతపురం జిల్లా రాజకీయ చరిత్రలో సుదీర్ఘకాలం ప్రజాప్రతినిధిగా పనిచేసిన అనంత వెంకటరెడ్డి జీవితం స్ఫూర్తిదాయకమని, నేటి తరానికి ఆయన ఆదర్శప్రాయులని కొనియాడారు. సోమవారం అనంత వెంకటరెడ్డి 26వ వర్ధంతి సందర్భంగా ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అనంత అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. ముందుగా అనంతపురం ప్రభుత్వ సర్వజనాస్పత్రి ఎదుట ఉన్న అనంత వెంకటరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. జోహార్ అనంత వెంకటరెడ్డి అంటూ నినాదాలు చేశారు. అనంతరం సర్వజనాస్పత్రి వద్ద అన్నదానం చేపట్టారు. ఆ తర్వాత బుక్కరాయ సముద్ర మండలం రోటరీపురం వద్ద ఉన్న ఘాట్కు వెళ్లి నివాళులర్పించారు.
వీళ్ళు బైకులు పెట్టినారా వీళ్ళు?
జోహార్ వెంకటరెడ్డి గారు, జోహార్ అనంత వెంకటరెడ్డి గారు, అనంత వెంకటరెడ్డి ఆశయాలను కొనసాగిస్తాం. అనంత వెంకటరెడ్డి ఆశయాలను. అమర్ హే అనంత వెంకటరెడ్డి గారు, అమర్ హే అనంత వెంకటరెడ్డి గారు, జోహార్ అనంత వెంకటరెడ్డి గారు, జోహార్ అనంత వెంకటరెడ్డి గారు. కొనసాగిస్తాం అనంత వెంకటరెడ్డి ఆశయాలను కొనసాగిస్తాం.
ఉందలే సార్ గుబ్బు. నువ్వు ఎందుకు వండి వీళ్ళు పెద్ద కెమెరాతో తీస్తారు వండి.
అట్లే తిప్పా, ఆన్ చేసి తిప్పు.
పెద్ద ఫోటోలు పంపిస్తారు నాయంద్ర.
అనంత భగీరథుడు అనంత వెంకటరెడ్డి ఆశ.
అదేవిధంగా
ఈ సందర్భంగా అనంత వెంకటరెడ్డి చేసిన సేవలను మాజీ మంత్రి సాకే శైలజానాథ్, ధర్మవరం మాజీ MLA Kethireddy Venkataramireddy, MLC Mangamma, ZP chairperson Girijamma, YCP BCCL రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రమేష్ గౌడ్, పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, వైసీపీ సీనియర్ నేత కేవీ రమణ కొనియాడారు. రాయలసీమ ప్రాంతం అంతా స్మరించుకోదగ్గ గొప్ప నాయకుడు అనంత వెంకటరెడ్డి అని తెలిపారు.
నిరాడంబరుడు, నిగర్వి, వివాద రహితుడు, రైతుడు, తర్వాత రాయలసీమ వ్యవసాయానికి కానీ అదేవిధంగా తాగునీటికి కానీ అవిరళ కృషి చేసిన మహానుభావుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, తర్వాత అందరి పొలిటికల్ లీడర్లతో కూడా సఖ్యతగా ఉన్న లీడర్ వర్ధంతికి రావడం అనేది మా అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఆయన లాంటి శాంతి కామకత్వం కానీ, అదేవిధంగా ఆయనలాగా పీస్ను మెయింటైన్ చేసే విధంగా కానీ అందరూ రాజకీయ నాయకులు మసలుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అనంత వెంకటరెడ్డి గారికి మరొక్కసారి ఘనమైన నివాళులను ఆయన
ఈ రోజున పెద్దలు అనంతపురం జిల్లా మరియు రాయలసీమ ప్రాంతం అంతా కూడా స్మరించుకోదగ్గ పెద్ద నా గొప్ప నాయకుడు అనంత వెంకటరెడ్డి గారిని స్మరించుకుంటా ఉన్నాం. అనంతపురం జిల్లా ఈ రోజున డెజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏవైనా సరే, కరువు నివారణ చర్యలు ఏవైనా సరే అమలు చేయబడుతున్నాయంటే దానికి ఆద్యుడు, కష్టపడ్డవాడు, తెచ్చినవాడు అనంత వెంకటరెడ్డి గారు అన్న విషయాన్ని ఈ జిల్లా గుర్తుపెట్టుకుంటుంది. అట్లాగే రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాల్ని, అట్లాగే అందరినీ కూడా ప్రేమగా సోదరభావంతో, వయసుతో నిమిత్తం లేకుండా సోదరభావంతో పలకరించిన ఓ గొప్ప మనిషి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా అనంతపురం జిల్లా యొక్క కరువు నివారణ కానీ, అనంతపురం జిల్లా అభివృద్ధికి కానీ, అట్లాగే రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధికి కానీ అనంత వెంకటరెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని గుర్తుపెట్టుకొని కోరుతా ఉన్నా. ఈరోజు హంద్రీ నీవా పథకం ఈరోజు అమల్లోకి వచ్చిన ఈ రోజున హంద్రీ నీవా పథకాన్ని మన ముందు సాకారం చేసిన వారి కుమారుడు అనంత వెంకటరామరెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు తెచ్చుకుంటూ, పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి యొక్క ఆశీస్సులు మన అందరిపైన, ఈ జిల్లా పైన, ఈ రాష్ట్రం పైన, ఎందుకు కరువు ప్రాంతంలోనూ
ధర్మం కేతిరెడ్డి మాట్లాడు.
అనంతపురం జిల్లాకు కావచ్చు, ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రాంతానికి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, పార్లమెంటు సభ్యులుగా రాయలసీమ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, అనంతపురం జిల్లా సాగు తాగు నీటి పరిష్కారం కోసం కావచ్చు, ప్రాజెక్టుల కోసం కావచ్చు, అన్ని తరమైనటువంటి పోరాటాన్ని చేసినటువంటి భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకమైనటువంటి అనంత వెంకటరెడ్డి గారికి అనంతపురం జిల్లా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరుగుతోంది. భవిష్యత్తులో వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క ఆదర్శాలు మాలాంటి యువతరానికి ఒక స్ఫూర్తి.
మన
అనంత వెంకటరెడ్డి అన్న గారి వర్ధంతి సందర్భంగా కూడా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే మన జిల్లాతో ఎంతో అవినాభావ సంబంధం కలిగి ఉన్నటువంటి నాయకుడు, మన జిల్లా అభివృద్ధి కోసము, రైతాంగం కోసము, ఆయకట్టు రైతులకు తాగునీటిని, సాగునీటిని, కృష్ణా జలాలను హంద్రీనీవా ద్వారా మన జిల్లాకు తీసుకొని వచ్చి అపర భగీరథుడుగా కూడా పేరు నిలిచింది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి యువతకు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి నాయకుడు, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఇట్లా అన్ని పదవులలో చేసి అనుభవంతో వెచ్చించుకొని మన జిల్లా అభివృద్ధికి తోడ్పాటు అందించారు. అటువంటి మహనీయుని ఆశయాలు అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు ఆయనకు మరొకసారి కూడా నేను ఈ సందర్భంగా కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాను. నమస్తే అన్న.
నేనేం మాట్లాడేది ఏం లేదు.
ఈరోజు వెంకటరెడ్డి గారి పురస్కరించుకొని ఇక్కడికి రావడం జరిగింది.
గట్టిగా సార్.
అదేవిధంగా ఆయన చేసిన సేవలు మన అనంతపురం జిల్లాకు అందరికీ తెలిసినదే. దాని పేరు మీదనే ఇప్పుడు మనము హంద్రీనీవా కాలువలు కూడా పెట్టుకుంటే ఈ ప్రభుత్వం వాటిని పేరు తీసేసి వాటి మీద అలాంటి చర్యలు మీద చేస్తున్నారు. మహనీయులు ఆ రోజు ఈ అనంతపురం జిల్లాకు ఏ విధంగా కృషి చేశారు సంస్కరించుకొని ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి
అనంత వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా పెద్ద ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈరోజు విలువలకు నిలువెత్తు సాక్ష్యం అనంత వెంకటరెడ్డి. ఈనాటి యువతకి విలువలు కలిగినటువంటి రాజకీయ నాయకుల యొక్క నేపథ్యం, వారి యొక్క కృషి, వారి పట్టుదల ఈరోజు యువత చదువుకోవాల్సినటువంటి అవసరము, నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఎందుకంటే వారు పుట్టిన గడ్డకి వారు చేసిన రాజకీయాలు ఎంత ఉపయుక్తంగా ఉన్నాయో మనకందరికి కూడా తెలుసు. ఈరోజు ప్రాంతీయ తత్వాలతో కుల మతాలు ఎందుకు, ఎవరి కోసం అని చెప్పి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఏదో ఈరోజు ఉంది. దురదృష్టం ఏమిటంటే దాన్ని కూడా సమర్థించుకొని ఈరోజు రాజకీయాలు చేసేటువంటి దురదృష్టకరమైనటువంటి విషయాలు చూడడం చాలా బాధ అనిపిస్తుంది. అందుకోసమే వెంకటరెడ్డి గారి యొక్క విలువలు, వాళ్ళ యొక్క బాటలో యువతంతా ముందుకు నడవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
అంటే మాకు చాలా మా ఫ్యామిలీకి ఎంతో, అసలు మా ఆయన ఫస్ట్ ఎంపీకి అయినప్పుడు ఆయనకి రాజకీయం గురించి పెద్దగా తెలిసేది కాదు.
అన్న ప్రతి దాంట్లో కూడా ఆయనకి వెనుకుండి ఇట్లా ఉండాలా ఇట్లా ఉండాలని చెప్పేసి ఆయన నేర్పించిన మహా వ్యక్తి వెంకటరెడ్డి గారు. అంటే ఆయన మాకు ఒక తండ్రి లాంటి వాడు. అలాంటి మనిషిని ఎప్పుడూ గుర్తు చేసుకుంటాం. ఏదన్నా కానీ ఇక్కడ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరైనా చిన్న కార్యకర్త పైనా కూడా ఢిల్లీకి వెళ్తే వాళ్ళ పనులు చేసి పెట్టి వాళ్ళకి రైల్వే స్టేషన్ కూడా అన్న ఈయన మా ఆయన అనేవాడు, అన్న ఎందుకన్నా నువ్వు అంటే అబ్బా మన కోసము మన ఎంతో కష్టపడి ఉంటారు, మనం ఈ చిన్న పని చేయకపోతే ఎట్లని వాళ్ళని ట్రైన్కు రిజర్వేషన్ కూడా రైల్వే భవన్లో వేసి వాళ్ళని పంపించేంత వరకు ఆయన దగ్గరుండి చూసాడు. అంత మహా వ్యక్తి ఆయన, ఎంతో విలువలతో కూడుకున్న మహానాయకుడు వెంకటరెడ్డి గారు. ఆయన్ని ఎప్పుడు అలాంటి నాయకులు ఎప్పుడూ ప్రజల్లో చిరస్థాయిగా ఉంటారని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయన ఆత్మకు శాంతి జరగాలని నేను కోరుకుంటున్నాను.
తొలితరం సాగునీటి ప్రాజెక్టుల ఉద్యమ రథసారథి కీర్తిశేషులు పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి 26వ వర్ధంతి సందర్భంగా ఇవాళ కుల మతాలకి పార్టీలకి అతీతంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్న అప్పుల బాధ తట్టుకోలేక, చుక్క నీరు లేక, వ్యవసాయం లేక, చేయలేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉద్యమమే శరణ్యంగా భావించి అందరినీ కలుపుకొని రైతన్నల ఆకలి కేకలు తీర్చినటువంటి గొప్ప మహనీయుడు అనంత వెంకటరెడ్డి గారు. ఇవాళ మన కళ్ళ ముందర చూస్తున్నటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా కృష్ణా జలాలు మన అనంతపురం జిల్లాకు పారుతున్నాయంటే అది ఆ మహనీయుడు చేసినటువంటి కృషి ఫలితమే అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అంతటి నిబద్ధత కలిగినటువంటి, నిజాయితీ కలిగినటువంటి, విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తూ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మన ప్రాంతంలో పుట్టినందుకు మనం గర్వపడాలనా, లేకపోతే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఇవాళ రైతన్నల ఆత్మగౌరవాన్ని పక్క రాష్ట్రానికి తాకట్టు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఈ ప్రాంతవాసులైనందుకు బాధపడాలన్నా అర్థం కాని అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో రాయలసీమ రైతన్నలు ఉన్నారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, 2 రోజుల క్రితమే స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా రైతులకు సంబంధించినటువంటి రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఆపుదల చేశాం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడే అనేసి ఎంత దౌర్భాగ్యంగా ఇవాళ రైతుల పరిస్థితి ఉందంటే కేవలం ఇది మన దౌర్భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఏదైతే మన యొక్క వెంకటరెడ్డి గారి ఆశయాలు కొనసాగించే విధంగా యువత కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆలోచనలు కొనసాగించే విధంగా మనం అందరం కలిసి పోరాటం చేయాల్సిందిగా భావిస్తూ భవిష్యత్తు తరాలకి అనంత వెంకటరెడ్డి గారు ఒక దిక్సూచిలాగా వెలుగొందుతారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున నివాళులర్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజు కరువు నివారణ చర్యలు జిల్లాలో చేపడుతున్నారంటే దానికి ఆద్యులు అనంత వెంకటరెడ్డి అని గుర్తు చేశారు. హంద్రీనీవా సాధన కోసం అనంత వెంకటరెడ్డి అహర్నిశలు కృషి చేశారని తెలిపారు. అందుకోసమే వైఎస్ రాజశేఖర రెడ్డి హంద్రీనీవా పథకానికి అనంత వెంకటరెడ్డి పేరు పెట్టారని, కానీ నేడు కూటమి ప్రభుత్వం అనంత వెంకటరెడ్డి పేరును తొలగించిందని విమర్శించారు. తొలితరం సాగునీటి ప్రాజెక్టుల ఉద్యమ రథసారథి అనంత వెంకటరెడ్డి అని, అప్పుల బాధలు తాళలేక చుక్క నీరు లేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో అందరినీ కలుపుకుని ఉద్యమం చేశారని గుర్తు చేశారు.
మా తండ్రి గారు అనంత వెంకటరెడ్డి గారికి ఘనమైన నివాళులు కూడా అర్పిస్తూ, అనంత వెంకటరెడ్డి గారి యొక్క సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కూడా గడిచిపోయారు. ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు అనేకమైన పదవులు కూడా అనుభవించిన, ఎక్కడ కానీ పదవులు ఉన్నప్పుడు కానీ పదవులు లేనప్పుడు కానీ సాధారణమైన జీవితం అనేది కూడా ఎలా కూడా గడపాలి అని పదవులు లేనప్పుడు పదవులు ఉన్నప్పుడు కూడా సాధారణంగానే కూడా సామాన్య జనం ఎలా ఉంటారో అలాగే ఉండేదాన్ని కూడా నేర్పించిన వాడు. మాకే కాదు రాజకీయాలు ఉండేవారు అందరికీ కూడా ఇలాగే ఉండాల్సిన అవసరం కూడా ఉంది అని కూడా చెప్పేవాడు. రాజకీయాలంటే పదవులంటే పదవులు అనుభవించడానికే కాదు, లేకపోతే అధికారం మాత్రం అనుభవించడానికే కాదు, ప్రజలకు సేవ చేయడానికి, తర్వాత నమ్ముకున్న ప్రజలతో పాటు ఆ ప్రాంతానికి కూడా సేవ చేయడానికి అని చెప్పి ఆచరణలో కూడా పెట్టినవాడు కూడా. మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లా అంటే అందరికీ కూడా మతికొచ్చేది ఏమంటే అనంతపురం జిల్లా రాజకీయాలంటే ఫ్యాక్షన్తో కూడుకున్నది, ఫ్యాక్షనిస్టులు అనేది కూడా ఎక్కువ, అలాగే కరువు అనేది కూడా రెండు వస్తాయి. కానీ ఎక్కడికైనా అంత సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో కూడా దాదాపుగా కూడా 8-9 ఎలక్షన్లు నిలబడి 6 మార్లు కూడా శాసనసభ్యుడిగానో శాసనమండలి సభ్యుడిగానో లేకుంటే పార్లమెంటు సభ్యుడిగా ఉన్నా, పీపీగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అలాగే ఏపీపీగా, వన్గా అనేకమైన పదవులు ఉన్నా కూడా ఎక్కడ కానీ రాజకీయాల్లో ఫ్యాక్షన్ అనే దానికి కూడా ఎక్కడ కానీ తావు లేకోకుండా ఆయన రాజకీయ జీవితంలో పదవులు అనేది కూడా తాను స్వార్థానికి కాకుండా ప్రజలకు ఈ ప్రాంతానికి కూడా నిరూపించిన వాడు కూడా అనంత వెంకటరెడ్డి గారు కూడా. మరి ముఖ్యంగా అనంతపురం రాయలసీమలో ఉండే కరువును కూడా పారదోలాలనేది, దానికి కృష్ణా జలాలు కావాలని చెప్పి అందరిలో కూడా అనేకమైన కూడా పోరాటాలు చేసేవాళ్ళు కూడా అతను కూడా ఒకడయ్యి కూడా ముందు కూడా ఉండి చిత్తశుద్ధితో ఆ నీరు రావడానికి, మరీ ముఖ్యంగా అతను పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో డిపిఏపి జిల్లాగా ఉండేదాన్ని టీడీపీ జిల్లాగా, అంటే అక్కడ జర్నలిస్టులు వాళ్ళందరినీ కూడా పిలుచుకొని పోయి ఆనాటి ప్రధానమంత్రి పివి నరసింహరావు గారిని, అలాగే ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న మన్మోహన్ సింగ్ గారిని వర్తించి ఈ అనంతపురం జిల్లాకు టీడీపీ జిల్లాగా ప్రకటించేటట్టు కూడా చేసిన దాంట్లో కూడా ఆయన కృషి అనేది కూడా చాలా కూడా ఎక్కువగా ఉంది. అందుకోసమే ఈరోజు ఈ కరువు జిల్లాకు గుర్తించి మరీ ముఖ్యంగా ఉపాధి హామీ చట్టాన్ని కూడా తీసుకొచ్చినప్పుడు అనంతపురం జిల్లాలోని దీన్ని ప్రారంభించాలంటే నాకు తెలిసినంతవరకు ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే టీడీపీ జిల్లా కూడా మొట్టమొదటి టీడీపీ జిల్లా కూడా ప్రకటించారు. కాబట్టి
ఇక్కడ కూడా ప్రకటించే ఇక్కడే ప్రారంభించాలని చెప్పేసి ఆ రోజు కూడా ఆ రోజు ఉండే ప్రధానమంత్రి గారు కానీ ఆ రోజు ఉన్న అధికారం ఉండే వారందరూ కూడా ఈ జిల్లాలోనే సింగనమల అంటే నార్పల మండలంలోనే ఎక్కడ కూడా ప్రారంభించడం కూడా జరిగింది. అంతేకాదు రాయలసీమకు అతను చేసిన పని ముఖ్యంగా జలాలు ఇవన్నీ తరలించిన కృషి వల్లకే ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా కూడా హంద్రీనీవాకు అంటే 4 జిల్లాలకు తీసుకొచ్చే ప్రాజెక్ట్ అది కూడా హంద్రీనీవా రాయలసీమ కృష్ణా జిల్లాలు కూడా కర్నూలు జిల్లా అయితేమి, అనంతపురం జిల్లాకైతేమి, చిత్తూరు, కడప జిల్లాలకు తీసుకొచ్చే ప్రాజెక్టు కూడా అనంత వెంకటరెడ్డి హంద్రీనీవాకు కూడా నామకరణం చేశారు. కానీ ఈ రోజు కూడా కృష్ణా జలాలు మళ్లించేది పూర్తిగా కూడా రాజకీయ నాయకులకు కానీ రాజకీయ పార్టీలకు కానీ సమయం కొద్దీ అది ఒక టూల్గా ఒక వెపన్గా ఉపయోగపడుతుంది. కానీ నిజంగా కూడా ఆ రోజు పోరాటం ఏం చేశారో అది ఇంకా కూడా రాలేదు కూడా. ఈ రోజు కూడా పదవులు అనేది కూడా వెంకటరెడ్డి గారు ఒకే మాట చెప్పేవారు మా అందరికి కూడా, పిల్లలు ఎలా నీళ్లు రావాలి, ఎలా తీసుకొని రావాలి, దీనివల్ల ఏ ప్రాంతాలు ఉంటాయని చెప్పేసి ఇవన్నీ చెప్పేదే కాకుండా ఒక మాట కూడా చెప్పేవాడు, కృష్ణా జలాలు తీసుకొని పూర్తిగా కూడా తీసుకొని వచ్చి ఈ జిల్లాలో ఎక్కువ తీసుకొని రావాలన్నారు. కానీ ఈ రోజున ముఖ్యమంత్రి కావచ్చు, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ హంద్రీనీవానే 40 టీఎంసీని మళ్ళీ కూడా 5 టీఎంసీలు చేయడము, 5 టీఎంసీలు తాగునీటి ప్రాజెక్టుకే మార్చడం, మళ్ళీ కూడా దాన్ని 10,000 క్యూసెక్లు ఉండాల్సిన దాన్ని 3,850 క్యూసెక్లు అని ఇప్పుడు కూడా చెప్పడం అనేకం కూడా చేస్తారు. కానీ ఈరోజు మేము వారి యొక్క వారసులుగా అందరూ కూడా అందరితో కూడా కలిసి కూడా ఈ రాయలసీమకు అనేది కూడా సస్యశ్యామలం చేయాలి, అవకాశాలు ఉన్న కృష్ణా జలాలన్నీ కూడా పూర్తిగా కూడా మళ్లించి ఈ ప్రాంతమంతా కూడా తీసుకొని తాగునీరు సాగునీరు చేసే ధ్యేయంగా కూడా ముందుకు పోతామని చెప్పేసి, మరీ ముఖ్యంగా కూడా అతను ఏదైతే మాకు ఆస్తులుగా ఇచ్చినాడో, నీతి నిజాయితీ నిబద్ధత ఇచ్చాడో అదే దాంట్లతో కూడా మేము కూడా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్న అన్ని పదవులు కూడా దాన్నే కూడా ముందుకు తీసుకొని దాన్ని ఆసరాగా తీసుకొని రాజకీయాల్లో ఉంటాం, భవిష్యత్తులో కూడా ఉంటాం. పదవులు అనేది కూడా మాకు ముఖ్యం కాదని తెలుసు. మరొక మారు కూడా అతనికి ఘనమైన నివాళులు అర్పిస్తుంది.
ఇట్లా బా పెద్దవా.